కేంద్రంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుపేదలకు, పేదలందరికీ ఇల్లు అనేటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం 2.0 అనేటువంటి ఒక పెద్ద పేరు పెట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఇంటి స్థలంతో పాటు ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి డబ్బులు కేటాయిస్తామని చెప్పి గొప్పగా చెప్పారు. దాని ప్రకారమే ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా పట్టణాలలో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి గొప్పగా చెప్పి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి 14 మాసాలైంది. ఇప్పటికీ ఎలాంటి ఒక్కటంటే ఒక్క ఇల్లు మంజూరు చేసినటువంటి దాఖలాలే లేవు ఎక్కడే కానీ. ఇప్పుడు ఏం చెప్తున్నారు? అనేక పోరాటాల నేపథ్యంలో తీసుకొచ్చేటువంటి జీవో ప్రకారము ఇది వరకు ఎక్కడే కానీ ఎప్పుడే కానీ ఇంటి స్థలం మంజూరు అయి ఉండకూడదు, వాళ్ళు కట్టుకున్నా కట్టుకోకపోయినా వాళ్ళకు ఇవ్వబడదు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇదే ఎన్డీఏ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జగనన్న కాలనీలలో దాదాపు 32 లక్షల మందికి పట్టాలు పంపిణీ చేసి జగనన్న లేఅవుట్లలో స్థలాలు కేటాయించారు. ఇది అంతా కూడా కేవలం ఒక సెంటు ఇస్తావా, అందులో నివాస యోగ్యం కానటువంటి ప్రాంతాలలో ఇస్తావని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఇది ఏమాత్రం సరిపోదని కూడా చెప్పాడు. నేను అధికారంలోకి వస్తే ఈ విధంగా 2 సెంట్లు, 3 సెంట్లు, 4 లక్షల రూపాయలు అని చెప్పి ఇప్పుడేమో ఆ జగనన్న కాలనీలో స్థలం వచ్చినా కూడా వాళ్ళు కూడా అర్హులు కాదని చెప్పి చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు విధానాలు అంతా ఎట్లున్నాయంటే, ఎన్నికలప్పుడు చెప్పే మాటలకు అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చే చెప్పే విధానాలకు పొంతనే లేనటువంటి పరిస్థితి నెలకొంటా ఉంది. దశాబ్దాల తరబడి పట్టణ ప్రాంతాలలో అయితే చాలామంది ఒకే ఇంట్లో 2-3 కుటుంబాలు దుర్భర జీవనం సాగిస్తూ ఉన్నారు. పెరిగిపోయినటువంటి అద్దెలు చెల్లించలేక అవస్థ పడతా ఉన్నారు. రోజువారీ కూలీకి పోయేటువంటి మధ్యతరగతి కుటుంబాల జీవితము వర్ణనాతీతము. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఎంత ఇస్తా ఉంది? కేంద్ర ప్రభుత్వం 1,50,000 ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులు పోయిన ప్రభుత్వం 30,000 ఇచ్చే సరిపోదని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి 4 లక్షలకు సంబంధించినటువంటి ఊసే లేదు, 2 సెంట్లు 3 సెంట్ల జాగా అంశమే లేదు. కాబట్టి ఈ 14 మాసాలుగా నువ్వు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోకపోతే ఇంకా ఎప్పుడు మొదలు పెడతావు, ఎప్పుడు ముగిస్తావు, ఎప్పుడు ఈ ఎన్నికల హామీలు అమలవుతాయి? కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము పోనీ స్థలాలు లేవా అంటే చాలా పట్టణ ప్రాంతాలలో విలువైనటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా విలువైన ప్రభుత్వ భూములన్నీ కూడా అన్యాక్రాంతం చేస్తున్నారు, ఆక్రమించుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు, సొమ్ము చేసుకుంటున్నారు. కానీ పరిరక్షించాల్సినటువంటి అధికారులు, అధికార పార్టీ నేతలు కబ్జాదారులకు కొమ్ము కాసేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికైనా ప్రభుత్వము ఇంటి స్థలాలకు సంబంధించి, పక్కా గృహాలకు సంబంధించినటువంటిది హౌసింగ్ ఫర్ ఆల్ అనేటువంటిది ఏదైతే నినాదం ఇస్తున్నారో దాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అమలు చేయకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.